హఫీజ్ ఖాన్ గారు, ఇప్పుడు టీజీ వెంకటేష్ గారు చేసిన సేవ గురించి నేను చెప్తున్నాను, మీరు వినండి. ప్రజలు వింటున్నారు. ప్రజలు మీకు బుద్ధి చెప్పే సమయం దగ్గర పడింది. డబ్బులు దాచిపెట్టిన హఫీజ్ ఖాన్ గారు, మీకు అసలు ప్రజల సేవ అంటే ఏమిటో తెలుసా? 25 సంవత్సరాల క్రితం రాజకీయంలో టీజీ వెంకటేష్ గారు రాకముందే కర్నూలు ప్రజలు, కర్నూలు చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు నీటి చుక్క చుక్క కోసం అల్లాడుతుంటే 50 నీటి ట్యాంకర్లను కొని ఎక్కడెక్కడి నుంచో నీళ్లు కొని తీసుకొచ్చి తన సొంతం డబ్బుతో కర్నూలు నగరంలో ప్రతి వీధి వీధిలో ట్యాంకర్లను పంపి చుట్టుప్రక్కల గ్రామాలకు పంపి లక్షల మంది దాహార్తిని తీర్చారు. ఆ ప్రజలు టీజీ వెంకటేష్ గారిని ఎప్పటికీ మర్చిపోలేరు. ఇంకా బీద పిల్లలు చదువుకోవడం కోసం 14 స్కూల్ బిల్డింగ్స్ ను కట్టించారు. ఇంకా నేను అప్పటికి పుట్టలేదు, మా పెద్దవాళ్ళు చెప్పారు. నిజమా కాదా? హఫీజ్ ఖాన్ గారు, మీరు ఇన్ని మాటలు చెప్తున్నారు కదా, టీజీ వెంకటేష్ గారు చేసిన సేవ గురించి ముందు తేల్చుకుందాం రండి. ప్రతి సంవత్సరం టీజీ వెంకటేష్ గారు తమ పుట్టినరోజున కుల మతాలకు అతీతంగా సామూహిక వివాహాలు జరిపిస్తారు. బీదవారికి షాదీఖానాలు కట్టించారు. మీరు రాయల్ ఫంక్షన్ హాల్ పెట్టి వ్యాపారం చేస్తున్నారు కదా, ఏ ఒక్క రోజైనా ఏ ఒక్కరికైనా మీరైనా మీ నాన్నగారైనా ఉచితంగా ఇస్తామని వార్తల్లో చెప్పారా? కనీసం ఖండేరులోని బీద పిల్లలకు ఆడుకోవడానికైనా ఇచ్చారా? కుక్కలను పెట్టించారు, మనుషులతో కొట్టించారు. మీ గురించి ఖండేరులోని అందరికీ తెలుసు. అంతేకాదు, 99లో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి టీజీ వెంకటేష్ గారు ముందు ఏం చేశారో తెలుసా? కర్నూలులోని నీటి సమస్యలను ముందు పరిష్కరించారు. హఫీజ్ ఖాన్ గారు, మీరు ఆ నీటి సమస్య ఉన్నప్పుడు కనీసం మీ ఇంటి బోరుతో మీ వీధిలోని ప్రజలకు ఒక బిందె నీళ్ళైనా ఇచ్చారా? అంతేకాదు, టీజీ వెంకటేష్ గారు ప్రతి బీదవాడు మినరల్ వాటర్ కొనలేని బీదవాడికి ప్రతి ఏరియాలో ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్లను పెట్టి బీదవారికి మినరల్ వాటర్ అందేలా చేశారు. అవును హఫీజ్ ఖాన్ గారు, ఇప్పుడు ఎండాకాలం ఉంది, మీరు మీ పేరుతో కనీసం ఒక కుండ నీళ్ళైనా పెట్టారా? మొన్నటికి మొన్న డిసెంబర్ నెలలో కర్నూలులో ప్రపంచ వ్యాప్తంగా అతి పెద్ద ఇస్తమా మన కర్నూలులో జరిగింది. మీరు చెప్తున్నారు కదా రాజ్యసభ ఎంపీ ఉండి ఏం చేశారు అది ఇది అని. అదే టీజీ వెంకటేష్ గారు అదే రాజ్యసభ సభ్యత్వంతో చంద్రబాబు నాయుడు గారికి చెప్పి 10 కోట్లను వెంటనే మంజూరయ్యేలా చేశారు. అక్కడ స్ట్రీట్ లైట్స్ కానీ రోడ్లు కానీ వేసి అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేశారు. కర్నూలు మైనార్టీ ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు.
మన కర్నూలు జిల్లాలో ఎంతో మంది కోటీశ్వరులు ఉన్నారు. ఏ ఒక్కరైనా కర్నూలు ప్రజల ఉపాధి గురించి ఆలోచించారా? కానీ టీజీ వెంకటేష్ గారు దేవుడిచ్చిన ఆలోచనతో ఫ్యాక్టరీని పెట్టి ఎన్నో సంవత్సరాల నుంచి కొన్ని వేల కుటుంబాలు ఆ ఫ్యాక్టరీ మీద ఆధారపడి ఈరోజు జీవనం చేస్తున్నారు. మీరు ఇప్పుడు రాజకీయంలోకి వచ్చి ఫ్యాక్టరీ వల్ల ఆ పొల్యూషన్ ఈ పొల్యూషన్ అని మీరు చెప్తున్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి లేని పొల్యూషన్ మీరు రాజకీయంలోకి వస్తేనే కనిపించిందా? ఇది ఫ్యాక్టరీ వల్ల వచ్చిన ఎయిర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ కాదు. హఫీజ్ ఖాన్ గారు, మీరు చేస్తున్న రాజకీయ పొల్యూషన్. అటువంటి ప్రజాసేవ చేస్తున్న ఎంతో మంది ఉపాధి పొందుతున్న వారికి మీరు చెబితే దేవుడు క్షమించడు, ప్రజలు క్షమించరు. హఫీజ్ ఖాన్ గారు, మీరు ఎలాంటి వ్యక్తి అంటే, మియా కా హై హైదరాబాద్ మే హై, మియా కా హై అమెరికా మే హై, మియా క్యా కర్ రही సో రही, మియా క్యా కర్ రही ఖా రही, ఆతి బైఠో ఆతి బైఠో, ఇలాంటి పరిస్థితి మీది. మొన్నటికి మొన్న ఈ మధ్య పాపం మీకోసం ఎదురు చూసి చూసి ఒక వ్యక్తి మొబ్బొచ్చి కింద పడిపోయి కాలు ఎముక కూడా విరిగిపోయింది. ఆ వ్యక్తి ఇప్పుడు ఓటేసే పరిస్థితిలో కూడా లేడు. అదే టీజీ వెంకటేష్ గారు పదవిలో ఉన్నా లేకపోయినా 10, 10:30 సమయం వరకు ఇంటి నుండి ఆఫీస్కు వచ్చి 150 నుంచి 200 మంది వరకు ఉన్న వారిని ఆఫీసులో కూర్చోబెట్టి ప్రతి ఒక్కరి సమస్యను అడిగి వారి సమస్యలను పరిష్కరించి సహాయం చేసేవారు. ప్రజలకు సేవ చేసే వారిలో దేవుడు కనిపిస్తారు. అది ఎవరంటే టీజీ వెంకటేష్ గారు. హఫీజ్ ఖాన్ గారు, మీరు ప్రజలకు ఎలాంటి సేవ చేయలేదు, మీకు దేవుడు కనిపించడు. మళ్ళీ అలాంటి ప్రజాసేవ చేస్తున్న వారిపై మీరు తప్పు మాటలు చెబుతూ అబద్ధాల మాటలు చెబితే ప్రజలు క్షమించరు, దేవుడు క్షమించడు. అవును హఫీజ్ ఖాన్ గారు, మీరే చెప్తున్నారు నేను 11 సంవత్సరాలు అమెరికాలో ఉన్నానని. అలా మీరు 11 సంవత్సరాలు ఉంటే మీకు కర్నూలు ప్రజలు ఎలా తెలుసు? ఆ 11 సంవత్సరాల ముందు మీరు చిన్న వయసులో ఉన్నారు, అప్పుడు మీకు కర్నూలు తెలియదు. ఆ 11 సంవత్సరాల కాలంలో కర్నూలు ప్రజలు తెలియదు, టీజీ వెంకటేష్ గారు చేసిన సేవ తెలియదు. మీరు కేవలం చదువు పూర్తి చేసుకొని మిమ్మల్ని పుట్టించిన తల్లిదండ్రులను కూడా వదిలి అమెరికాకు వెళ్లిపోయారు. అదే టీజీ భరత్ గారు చిన్నప్పటి నుండి తన తండ్రి చేయి పట్టుకొని ప్రజలను చూస్తూ పెరిగారు. పెరిగి మీలాగా విదేశాలకు వెళ్ళలేదు.
పెరిగి ప్రజలలో ఉంటూ ప్రజా సమస్యలను తెలుసుకుంటూ తన తండ్రి బాటలోనే నడుస్తూ అందరి సమస్యలను తీర్చుతూ సేవాపథంలో నడుస్తున్నారు. ఇప్పుడు టీజీ భరత్ గారు రాజకీయంలోకి వస్తే మీరు ఎక్కడ ఓడిపోతారేమోననే భయంతో ఇన్ని నిందలు, లేనిపోని అబద్ధాలు అన్నీ చెప్తున్నారు. అవును హఫీజ్ ఖాన్ గారు, మీరు చెప్తున్నారు కదా నేను అమెరికా నుంచి వచ్చాను వచ్చాను అని. మీకు కర్నూలు ప్రజల గురించి ఏమి తెలుసు చెప్పండి? మీరు కేవలం ఒక జెండా పట్టుకొని చిన్నపిల్లలు వీధిలో తిరిగిన విధంగా ఓ 4 వీధులు తిరిగి ఇంత పెద్ద మనిషిపై మీరు లేనిపోని అబద్ధాలు, నిందలు వేస్తూ ఇప్పుడే ఈ విధంగా చెప్తున్నారంటే రేపు రాజకీయంలోకి వచ్చాక ఇంకా ఏమేం చెప్తారో నన్న భయం ప్రజలకు ఉంది. చూడండి, మీరు ఇలాంటి ప్రజలకు సేవ చేస్తున్న వారిపై, టీజీ వెంకటేష్ గారిపై కానీ టీజీ భరత్ గారిపై కానీ ఎన్ని రకాలుగా ఎన్ని రకాలైన నిందలు వేసినా దానికి సమాధానం ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దానికి కౌంటర్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.